JNJ society సభ్యులకు నమస్కారం. నేను తాతా శ్రీనివాసరావు, ఒక డైరెక్టర్గా TEAM JNJ తరఫున పోటీ చేస్తున్నాను. మిత్రుడు బోడపాటి శ్రీనివాసరావు మరో డైరెక్టర్గా పోటీ చేస్తున్నారు. మనం సొసైటీకి సంబంధించిన ఎలక్షన్స్ ఈ నెల 23న జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. సొసైటీలో గతంలో ఏం జరిగిందన్న దానికన్నా ఇప్పుడు అయితే సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మనం కంప్లీట్గా జీరో అయిపోయాం. దీన్ని మనం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత సభ్యుల మీద ఉంది. ముఖ్యంగా నా అప్పీల్ ఏంటంటే, మనం సొసైటీని బతికించుకుందాం. ఫేస్ వాల్యూ కాదు ఇక్కడ, రాజకీయ సంకల్పం, రాజకీయంగా అధికార పార్టీతో కోఆర్డినేషన్ చేసుకుని మనం స్థలాలు సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఆ దిశగానే ప్రతి సభ్యుడు ఆలోచించాలని కోరుతున్నాను. ఎవరెంత అన్నదే కాకుండా మనకి పేట బషీరాబాద్ స్థలాన్ని సాధించడంలో TEAM JNJ పాత్ర ప్రతి సభ్యుడికి తెలుసు. గతంలో ఏం జరిగింది, ఆ పేట బషీరాబాద్ స్థలాన్ని సాధించడంలో అప్పుడున్న బోర్డు సభ్యులు ఎలా వ్యవహరించారో కూడా మనకు తెలుసు. మళ్ళీ మనం అదే దిశలోకి వెళ్లకుండా కొత్తగా ఒక అవకాశం ఇవ్వండి టీమ్ జేఎన్జేకి. ఆల్రెడీ ఇద్దరు డైరెక్టర్లు తమ శక్తి మేరకు దాంట్లో పనిచేస్తున్నారు మన సభ్యుల ప్రయోజనాల కోసం. మరో ఇద్దరిని గెలిపించుకోవడం ద్వారా, సంపూర్ణంగా టీమ్ జేఎన్జేకి బలపరచడం ద్వారా సొసైటీని పూర్తి స్థాయిలో పారదర్శకంగా నడిపించడం, మన స్థలాల్ని అనుకున్న టైంలో ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసి సాధించుకోవడం, ఇది మా లక్ష్యం. ఆ లక్ష్యానికి మీ అందరి సహకారం, తోడ్పాటు కావాలని కోరుకుంటున్నాను. తాతా శ్రీనివాసరావు పేరుతో బోడపాటి శ్రీనివాసరావు ఇద్దరిని గెలిపించడం ద్వారా ఇప్పుడున్న సభ్యులు ఇద్దరు సభ్యులకి బలాన్ని చేకూర్చడం, సంపూర్ణంగా సొసైటీని TEAM JNJ దగ్గరికి తీసుకొస్తే అప్పుడు TEAM JNJ ఏం చేస్తుంది అనేది సభ్యులందరికీ మేము స్పష్టమైన ఒక రోడ్ మ్యాప్ ఇవ్వగలం. అధికార పార్టీతో, ఇప్పుడున్న ముఖ్యమంత్రితోనే కూడా మేము కోఆర్డినేట్ చేసి సాధ్యమైనంత తొందరగా మన సభ్యులకి కల సాకారం చేసేందుకు మా వంతుగా కృషి చేస్తామని, అందుకు మీ అందరి తోడ్పాటు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.